Good morning everyone, welcome back to my channel. ఇవాళ మీకు టేస్టీ వంకాయ పప్పు ఎలా చేయాలో చూపిస్తాను. చాలా బాగుంటుంది. వెజిటేబుల్స్ తినని పిల్లలు కూడా మంచిగా దీంట్లో ఇలా పెట్టేస్తే ఈజీగా తినేస్తారు. ఎర్రపప్పు తీసుకున్నాను నేను. దీనికి బదులు మీరు కందిపప్పు అయినా తీసుకోవచ్చు. 2 గ్లాసులు చిన్న గ్లాసులు ఎర్రపప్పు అయితే 1.5 గ్లాసు వేయాలి వాటరు. ఈ గ్లాసు ఉంది కదా పెద్దది, ఆ సైజులో 1.5 వాటర్ వేసుకోవాలి. ఇలా వెజిటేబుల్స్ తినని పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి చెప్పకుండా ఇలా కలిపేసినామనుకో వాళ్ళు వెజిటేబుల్స్ కూడా తినేస్తారు. ఒక సైజు పెద్ద సైజు ఆనియన్ ఒక 3 నేను పోలూరు వంకాయలు అంటారు కదా అవి వేసాను. ఇవి టేస్ట్ బాగుంటుంది కర్రీ కూడా. కొంచెం పసుపు, కారం, ఒక పచ్చిమిర్చి, టమాటోస్ 2, జీలకర్ర వేసి మూత పెట్టేసి స్టవ్ వెలిగించి 5 విజిల్స్ పెట్టేయాలి. 5 విజిల్స్ అయితే పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. 5 విజిల్స్ అయిపోయాక మంచి పర్ఫెక్ట్గా ఉడికిపోయింది పప్పు. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని పప్పుని ఎనుకొని పక్కకు పెట్టేసుకోవాలి. తాలింపు వేసుకోవాలి. తాలింపులో వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఒట్టిమిర్చి, కొంచెం ఇంగువ వేసి తాలింపు వేసేసుకోవాలి. అంటే తాలింపు పప్పులో వేసి కలిపేయడమే అండి. చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, ట్రస్ట్ మీ, పిల్లలు కూడా ఈజీగా తినేస్తారు, అసలు గుర్తే పట్టరు. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలే మర్చిపోవద్దు. Thank you for watching.